రవికుమార్ గారు చెప్పండి, ఎందుకు ఇంత వివాదం అవుతుంది కోల్ మైనింగ్ అనేది? ప్రైవేట్ వాళ్లకు ఈ మైనింగ్స్ అమ్మితే తప్పేంది అనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వాలకు ఆదాయం రావాలి కదా అనే ఆర్గ్యుమెంట్ వస్తుంది. ఎట్లా చూడాలి దీన్ని?
ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులు, ప్రకృతి వనరులు ఎన్ని వందల సంవత్సరాలకు సరిపడా ఉన్నాయి అనేటువంటిది ఒకటి. వాటిని పొదుపుగా ఎలా వాడాలి, వాటికి ప్రత్యామ్నాయాలు ఎలా ఆలోచన చేయాలి, ఈ దేశ ప్రజల యొక్క అవసరాలు ఎట్లా తీర్చాలి, ఇదే ఒక ఇదే ఒక ప్రత్యా ప్రధానమైనటువంటి డ్యూటీగా ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి ఉన్న డ్యూటీ. వాటన్నిటిని అమ్ముకోవటం కాదు. ప్రభుత్వం అంటే సేల్స్ మ్యాన్ కాదు. ప్రభుత్వం అంటే ఈ దేశ ప్రజల యొక్క ఇక్కడ ఉన్న సంపదని పరిరక్షించటం. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది? బొగ్గు గనులు ఉన్నాయి. ఇప్పటి వరకు కోల్ ఇండియా బొగ్గు తవ్వేది, singareni బొగ్గు తవ్వేది, ఇలాంటి సంస్థలు బొగ్గు తవ్వటం వల్ల ఆ బొగ్గుని ఈ దేశ అవసరాలకి, ప్రభుత్వ రంగ సంస్థల అవసరాలకి, ప్రైవేట్ రంగ సంస్థల అవసరాలకు కూడా ఆ వాటిని అలాట్ చేసేవాళ్ళు. ఉదాహరణకి singareni బొగ్గు ఉంది. అది విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కానీ, కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ కానీ, రామగుండం ఎన్టీపీసీకి కానీ బొగ్గు కావాలి. ఆ బొగ్గుని singareni నుంచి సప్లై చేస్తారు, తక్కువ ధరకి దొరుకుద్ది. కాబట్టి అదేవిధంగా రవాణా కూడా ఎక్కువ ఎక్కువ భారం కాదు. మన దగ్గరే తయారవుతుంది బొగ్గు, మన దగ్గరే థర్మల్ విద్యుత్ ప్లాంట్లు ఉన్నాయి. రామగుండం దగ్గర ఎన్టీపీసీ ఉంది, రామగుండంలో బొగ్గు తయారవుతుంది. కొత్తగూడెంలో కేటీపీఎస్ ఉంది, కొత్తగూడెంలో బొగ్గు తయారవుతుంది. కొత్తగూడెం నుంచి రైల్వే ట్రాక్ ద్వారా విజయవాడకి అతి సమీపంలో ఉంది కాబట్టి అక్కడ విటిపిఎస్ కి బొగ్గు తయారు బొగ్గు వెళ్తుంది. ఇదంతా దేశ ప్రజల యొక్క అవసరాలు. అదేవిధంగా ఆ విద్యుత్తుని తక్కువ ధరకి ప్రజలకు అందించాలి, మంచినీళ్లు ఉత్పత్తికి ఉపయోగించాలి. ప్రధానంగా వ్యవసాయ ఆధారిత దేశం మన దేశం. ఈ దేశంలో ఉండే వ్యవసాయ రంగానికి విద్యుత్ అవసరం. ఇక్కడ తెలంగాణలో పూర్తిగా విద్యుత్ ఆధారిత వ్యవసాయం. ఆంధ్రప్రదేశ్లో కూడా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. రాయలసీమలో ఎక్కువ బోర్లు ఉంటాయి. ఇట్లా తెలంగాణ ప్రాంతం అంతా ఎక్కువ ఉంటాయి. ఈ వ్యవసాయం అనేది విద్యుత్ మీద ఆధారపడి ఉంటుంది. విద్యుత్ ప్లాంట్లు వ్యవసాయానికి కరెంట్ ఇవ్వాలి కాబట్టి విద్యుత్ ప్లాంట్లు బొగ్గు మీద వాటి మీద ఆధారపడి నడిపే పరిస్థితి ఉంటుంది. ఒక్కో సందర్భంలో జల విద్యుత్ ప్రాజెక్టులలో నీళ్లు ఉండవు, అప్పుడు అది ఆగిపోతుంది. కానీ బొగ్గుతో నడపాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. వీటన్నిటిని బ్యాలెన్స్ చేయాలి. కానీ ప్రైవేట్ వాళ్ళకి బొగ్గు ఇస్తే ఏమైందంటే, ఈ బొగ్గు అంతా వాళ్ళ చేతుల్లో గుట్టలు పడిపోద్ది.
ఇస్తే ఏమవుతుంది, వాళ్ళు ఇట్లా సేమ్ పని చేయరా గవర్నమెంట్ చేసింది?
అవసరం ఏంటి?
గవర్నమెంట్ చేసే పని, ఆ సంస్థలు చేసే పని ప్రైవేట్ ఎందుకు చేస్తుంది? ఒకసారి బొగ్గుని వాడు కొనుక్కున్న తర్వాత, పక్కన కుప్ప పెట్టుకున్న తర్వాత దాన్ని అమ్ముకోవాలని చూస్తాడు. ఆ అమ్ముకునే ప్రైవేట్ వాడు ఎప్పుడైనా ఎక్కువ లాభాలు ఎక్కడొస్తే అక్కడ అమ్ముకుంటాడు. వీళ్ళకి అమ్మాలని లేదు. singareni కి అది కాదు. singareni అనేది ప్రభుత్వం నిర్ణయించిన రేట్లకి ప్రజల అవసరాలు, ప్రజల మీద భారాలు పడనటువంటి, రైతాంగం మీద భారాలు పడని విధంగా విద్యుత్తును తయారు చేయడానికి అవసరమైనటువంటిది. విద్యుత్ సంస్థలు కూడా అదే ఆలోచిస్తాయి. కాబట్టి ప్రైవేట్ విద్యుత్ సంస్థలకి గవర్నమెంట్ విద్యుత్ సంస్థలకి తేడా ఉంటది. ప్రైవేట్ మైనింగ్ కంపెనీలకి గవర్నమెంట్ మైనింగ్ కంపెనీలకి తేడా ఉంటది. ఆ రకంగా న్యాయ సూత్ర సహజమైనటువంటి సామాజిక న్యాయ సూత్రాలకి, ప్రజల యొక్క ప్రయోజనాలకి, ప్రజలకి జవాబుదారీతనం వహిస్తూ ప్రభుత్వానికి మళ్ళీ రేపొద్దున్న ఏదన్నా ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా ఉండటం కోసం వాళ్ళు నడుపుతారు. వ్యాపారస్తుడికి ఏ ఏ అవసరాలు ఉండవు, ప్రజలతో ఏం పని ఉండదు, ప్రజలకు జవాబుదారీగా ఉండడు. డైరెక్ట్ గా తన తను కుప్పేసుకున్న ఐరన్ ఓర్ కానీ చూడండి, మీరు ఇతర దేశాలకు అమ్ముకుంటున్నారు. ఐరన్ ఓర్ ఉంది, చైనా వాడు కావాలనుకుంటే చైనా వాడికి అమ్ముకుంటారు. ఈ దేశంలో ఐరన్ ఓరు లేకపోతే Visakha steel plant iron ore లేదంటే ఎవడు ఉండదు. మూసుకుంటే మూసుకో విశాఖ స్టీల్ ప్లాంట్ ని, నాకేం పని అంటాడు. నాకు బయట లాభాలు వస్తున్నాయి కానీ అక్కడ అమ్ముకుంటాను అంటాడు. కేజీబీఎస్ కేజీబీఎస్ గ్యాస్ కూడా అంతే. అక్కడ ఉండే పెట్రోలియం, డీజిల్ అవి ఏమైనా కావచ్చు, వాటన్నిటిని మన దేశానికి కావాలా, మనకే అమ్మాలా, ఈ గ్యాస్ ఆధారిత పరిశ్రమలు పెట్టాలా, ప్రజలకు ఉద్యోగాలు ఇయ్యాలా, ఇదే ఉండదు. ప్రభుత్వం చేతిలో గ్యాస్ ఉంటే గ్యాస్ ఆధారిత పరిశ్రమలు ఏర్పాటైతే ప్రజలకు ఉపాధి వస్తుంది. ప్రభుత్వానికి ప్రైవేట్కి ఆ పరిస్థితి ఉండదు.